Hi hello, last వీడియోలో మనం హండ్రెడ్ వర్డ్స్ అనేవి తెలుసుకున్నాం. సో వాటిని ఎలా ఉపయోగించాలి, వాటి యొక్క ఎగ్జాంపుల్స్ మన డైలీ లైఫ్లో వాటిని ఎలా ఉపయోగించాలనేది ఈ వీడియోలో చూద్దాం. హండ్రెడ్ ఎగ్జాంపుల్స్ అనేవి నేను దీంట్లో ఇవ్వడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో that మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను వాటి మీద మీకు వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఆ హండ్రెడ్ వర్డ్స్ యొక్క ఎగ్జాంపుల్స్ అనేవి మనం చూద్దాం. So add sugar to the tea. So టీలో కొంచెం షుగర్ కలపండి అని. He advised me to study well. అతను చదవమని నాకు సలహా ఇచ్చాడు. They agree to help us. వాళ్ళు నాకు సహాయం చేయడానికి ఒప్పుకున్నారు. I accepted the gift. నేను బహుమతిని స్వీకరించాను. He was absent from the meeting. అతను మీటింగ్లో ఆబ్సెంట్ అయ్యాడు. She attends every class. ఆమె ప్రతి తరగతికి హాజరవుతుంది. He baths in the morning. అతను ఉదయం స్నానం చేస్తాడు. They buried the treasure. వారు నిధిని పాతిపెట్టారు. Please bring the book to me. దయచేసి పుస్తకాన్ని నా దగ్గరకు తీసుకురండి. The boy beats the drum. So అతను డ్రమ్ని వాయిస్తున్నాడు. The dog bit him. బయటికి పాస్ట్ వన్ బిట్. సో అతని కుక్క అనేది కరిచింది. She believes in hard work. ఆమె హార్డ్ వర్క్ని నమ్ముతుంది. Come to my house tomorrow. రేపు మా ఇంటికి రా. He called me for dinner. అతను నన్ను డిన్నర్కి పిలిచాడు. They cursed me. వాళ్ళు నన్ను శపించారు. Crush the garlic before adding it. So గార్లిక్ని crush చేయండి అంటే నలగగొట్టండి యాడ్ చేసే ముందు. He congratulated on her success. ఆమె విజయాన్ని అతను అభినందించాడు. Drink plenty of water. ఎక్కువ నీరు తాగండి. He dug a hole in the ground. అతను నేలలో ఒక గుంటని తవ్వాడు. Do your homework. నీ హోంవర్క్ని చెయ్యి. My dream to become a teacher. నాకు టీచర్ కావాలని కల ఉంది. She doubted his intention. ఆమె అతని ఉద్దేశాన్ని సందేహించింది. Eat healthy foods only. ఆరోగ్యకరమైన ఆహారం మాత్రమే తినాలి. Encourage your friends. నీ స్నేహితుల్ని ప్రోత్సహించు. Enjoy the party. పార్టీని ఆస్వాదించు. They fought bravely. వారు ధైర్యంగా పోరాడారు. Fill the bottle with water. బాటిల్లో వాటర్ని నింపండి. The birds fly in the sky. పక్షులు ఆకాశంలో ఎగురుతున్నాయి. Don't forget to call me. నాకు కాల్ చేయటం మర్చిపోవద్దు. She fears the dark. ఆమె చీకటికి భయపడుతుంది. Go to the market. మార్కెట్కి వెళ్ళు. Give me the pen. నాకు పెన్ ఇవ్వు. Can you guess the answer? నీవు సమాధానాన్ని ఊహించగలవా? He gained a lot of knowledge. అతను చాలా జ్ఞానం సంపాదించాడు. గ్రీట్ your teachers. టీచర్స్ని అభినందించు అంటే గ్రీట్ చేయని. So hang your clothes to dry. నీ బట్టలు ఆరేందుకు హ్యాంగ్ చేయి అంటే వేలాడదీయటం.
Hold the baby carefully. బిడ్డను జాగ్రత్తగా పట్టుకో. Invite them to the party. వారిని పార్టీకి ఆహ్వానించు. His behaviour irritates me. అతని ప్రవర్తన నన్ను కొంతవరకు చిరాకు తెప్పించింది. Children often imitate their parents. పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను అనుకరిస్తారు. Intimate me about the meeting. నాకు మీటింగ్ కోసం ముందు ఇంటిమేట్ చేయండి, నాకు తెలియజేయండి. The cat jumped over the wall. పిల్లి గోడ మీదకు దూకింది. Do you know the answer? నీకు సమాధానం తెలుసా? He kicked the ball. అతను బంతిని తన్నాడు. They killed the snake. వాళ్ళు పాముని చంపారు. Look at the stars. నక్షత్రాన్ని చూడు. Don't leave your bag here. నీ బ్యాగ్ని ఇక్కడ విడిచిపెట్టకు. He will lead the team. అతను జట్టును నడిపిస్తాడు, I mean టీమ్ని నడిపిస్తాడు. I like this movie. ఈ మూవీ నాకు చాలా బాగా నచ్చింది. She laughed at the joke. ఆమె జోక్కి నవ్వింది. So they live in Hyderabad. వాళ్ళు హైదరాబాద్లో నివసిస్తున్నారు. I love my family. నాకు నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను. She married her childhood friend. ఆమె తన చిన్ననాటి స్నేహితుడిని పెళ్లి చేసుకుంది. He promised to help me. అతను నాకు ప్రామిస్ చేయడు సహాయం చేస్తానని. Pay the bill at the counter. Counter దగ్గర బిల్ పే చేయి. He proved his innocence. అతను తన నిర్దోషిత్వాన్ని నిరూపించాడు. She is in pain after injury. గాయమైన తర్వాత ఆమె చాలా బాధపడింది. Prepare for the exam. పరీక్షకు సిద్ధమవ్వు. Push the door to open it. తలుపుని ఓపెన్ చెయ్యి పుష్ చేసి. Preserve these old photos. ఈ పాత ఫోటోల్ని జాగ్రత్తగా ఉంచు. Preserve. So read this book. ఈ బుక్ని చదువు. He runs fast. అతను చాలా ఫాస్ట్గా పరిగెడతాడు. Respect your elders. నీ పెద్దలను గౌరవించు. The cloth was rent. ఆ క్లాత్ అనేది చిరిగిపోయింది. రెంట్ అన్నాం కదా, దానికి past form rent. Sit down please. దయచేసి కూర్చోండి. He stands at the door. అతను తలుపు దగ్గర నిలబడ్డాడు. Speak softly. చాలా మృదువుగా మాట్లాడండి. Sleep early tonight. ఈరోజు రాత్రి తొందరగా నిద్రపో. Don't spend too much money. డబ్బు ఎక్కువగా ఖర్చు చేయొద్దు. She sells flowers. ఆమె పూలు అమ్ముతుంది. He sings beautifully. అతను చాలా అందంగా పాడతాడు. Shake the bottle before use. Bottle వాడే ముందు దాన్ని షేక్ చేయండి. He stole the money. అతను దొంగతనం చేశాడు. Send the letter by ఫో post. ఉత్తరాన్ని పోస్ట్ ద్వారా పంపు. The perfume smells very good. So Sweep the floor daily, daily ఫ్లోర్ని తుడ తుడవండి. Say what you want, నీకు కావాల్సింది చెప్పు. Seek the truth, నిజం వెతుకు. He swore to keep the secret అంటే స్వియర్ అన్న జా కదా, స్వియర్ అంటే ప్రమాణం చేయుట. సో అతను నాకు ప్రమాణం చేశాడు కీప్ the secret, సీక్రెట్గా ఉంచుతానని. She swims in the pool, ఆమె స్విమ్మింగ్ పూల్లో ఈదుతుంది. Study for the test, పరీక్ష కోసం చదువు. Show me your homework, నీ హోంవర్క్ చూపించండి. Start the project today, ఈరోజే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి. I'm starving, నేను ఆకలితో ఉన్నాను. స్టార్వింగ్ అంటే ఆకలిదని. సో టేక్ your medicine, మీ మందుని తీసుకో. Throw the ball to me, బంతిని నాకు విసిరేయి. He teaches English, అతను ఇంగ్లీష్ బోధిస్తాడు. Think before you speak, మాట్లాడే ముందు ఆలోచించు. Tell me the story, నాకు కథ చెప్పు. Train the new employee, కొత్త ఉద్యోగి శిక్షణ ఇవ్వండి. So try again if you fail, మనం ఫెయిల్ అయితే మళ్ళీ ట్రై చేయండి. Understand the concept, so ఆ సూత్రాన్ని కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి. Write your name here, మీ పేరు ఇక్కడ రాయండి. Walk to the park, పార్క్కి నడవండి. So wash your hands before eating, మనం ఏదైనా తినే ముందు మన హ్యాండ్స్ని కడుక్కోవాలి. So he wins every game, అతను ప్రతి ఆటలోని గెలుస్తాడు. వియర్ your jacket, మీ జాకెట్ని ధరించండి. వియర్ అంటే ధరించడం. I want a new bike, నాకు కొత్త బైక్ కావాలి. Warn them about the danger, ప్రమాదం కోసం వారికి హెచ్చరించండి. Don't worry about the exam, exam కోసం కంగారు పడకండి. సో ఇవి మన హండ్రెడ్ వర్డ్స్కి నేను ఇచ్చిన ఎగ్జాంపుల్స్. ఇంకా మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. సో మరికొన్ని వర్డ్స్ అండ్ వాటికి ఎగ్జాంపుల్స్ అనేవి నేను ప్రిపేర్ చేసి వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే నేను డెఫినెట్గా చేస్తాను. నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో that నాకు ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you very much.